ఫ్రెండ్స్, ఈ రోజు మేము ఏడికి పోతున్నాం తెలుసా? ఎడికి ఇప్పుడు గంగా పోతున్నాం.
గంగకి
మరి పదండి. కార్లో బాగా జర్నీ చేసిన తర్వాత ఎలకటూరు కడాగి మా వాళ్ళందరూ టిఫిన్లు చేస్తుర్రు. వైష్ణవ్ ఎట్లా అనిపిస్తుందిరా?
సూపర్ అనిపిస్తుంది. మళ్ళీ గంగకి అంటే ఎట్లా అనిపిస్తుంది, అదిరిపోతుంది. ఇట్లా
రాదమ్మ దగ్గరికి పోదాం.
ఇంకా జాబులు వేసుకుందాక.
ఎలా అనిపిస్తుంది? టేస్ట్ ఎట్లున్నాయి? భవన్ ఎట్లున్నాయి? ఇగో డాడీ ఇక్కడ తింటుండు. అమ్మ ఎట్లుంది? మా వాళ్ళందరూ బాగా బిజీ అయ్యారు. తినడు విధంగా స్టార్ట్ చేస్తారు. అన్న బ్రో ఎప్పుడు వేసుకున్నావా? ఇక మొత్తానికి మేము గంగ కాడికి వచ్చినాము. మరి గంగ స్నానానికి వచ్చినాం కాబట్టి గంగ ఎట్లుంటుందో చూద్దాం మటురు మరి.
పరి పరి పరి.
ఇక మొత్తానికి గంగకి వచ్చినాము, చూసిరు కదా
హాయ్, రాయపట్నం గంగ.
రాయపట్నం గంగ. పోవాలి, అక్కడికి పోదాం.
ఫ్రెండ్స్, మాకు గంగలా స్నానం చేస్తే సూపర్ అనిపిస్తుంది.
ఇప్పుడు గంగ గంగల తాను చేసినాము, ఘోరంగా చలి పెడుతుంది.
ఓ చలి.
ఇప్పుడు దేవుని దగ్గరికి పోవడానికి
వచ్చినాం మా దేవుడికి.
కొబ్బరి
ఇప్పుడు కొబ్బరికాయ నిన్న కొడుతున్నాం చూడండి ఫ్రెండ్స్, ఎలా కొడతాను. మా డాడీ చూడండి అవన్నీ ముట్టిస్తుండు.
చూడండి ఫ్రెండ్స్, గంగ కాడ చూడండి, గంగ కాడ మామ నడుపుతుంది. చూసిర్రా మామ ఎట్లా నడుపుతుందో?
ఆ బట్టలు అటు ఇటు చేసి దొక్కుతారా బట్టలు?
ఓ రేసు కంతికే రేసు ఇగ్గదు. కోడి పిల్లలు ఉన్నాయి మరి, కోడి పిల్లలు కోడి పిల్లలు కోలు.
చూడండి మావాడు పాపం కష్టపడి ఎత్తుకొత్తుండు. అట్లా చూడు విష్ణుగాడే. జిమ్ వేస్తాయండి రా. అంతే బరాబరే. అటు వెళ్ళిపో. చాలా తెల్లగా వస్తున్నావు రా.
మొత్తానికి నువ్వు రమ్మన్నప్పుడు అర్థమైంది నాకు.
అవేనారా?